Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ వార్తల గురించి తెలుసుకుందాం. కొత్తగా 1890 స్టాఫ్ నర్స్ పోస్టులు, మొత్తం 7094 కొలువులు వైద్య ఆరోగ్య సేవల నియామక బోర్డు ద్వారా భర్తీ. తెలంగాణలో మరో 1890 స్టాఫ్ నర్సుల పోస్టులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది డిసెంబర్ 30న 5204 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ కాగా దానికి మరో 1890 పోస్టులను కలిపి మొత్తం 7094 పోస్టులను రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల నియామక మండలి ద్వారా భర్తీ చేసేందుకు అనుమతిచ్చింది. తాజా నిర్ణయం మేరకు వైద్య విద్యా సంచాలక పరిధిలో 5650 పోస్టులు, వైద్య విద్యా విధాన పరిషత్తులో 757 పోస్టులు, ఎంఎన్జే ప్రాంతీయ క్యాన్సర్ ఆసుపత్రిలో 81, దివ్యాంగుల సంక్షేమ శాఖ పరిధిలో 8, మైనార్టీ గురుకుల విశ్వవిద్యాలయ సంస్థలో 127, బీసీ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో 260, గిరిజన గురుకుల విశ్వవిద్యాలయ సంస్థలో 74, ఎస్సీ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో 124, తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ పరిధిలో 13 పోస్టుల చొప్పున భర్తీ చేయనున్నట్టు వైద్య ఆరోగ్య నియామకాల బోర్డు తెలిపింది. ఇందులో జోన్ 1 పరిధిలో 937, రెండో జోన్లో 1044, మూడో జోన్లో 1023, నాలుగో జోన్లో 719, ఐదో జోన్లో 1305, ఆరో జోన్లో 948 పోస్టులను భర్తీ చేస్తారు. మొత్తం పోస్టులు 2110 ఓసీ, ఈడబ్ల్యూసీ 653, బీసీఏ 612, బీసీబీ 686, బీసీసీ 81, బీసీడీ 466, బీసీఈ 330, ఎస్సీ 1041, ఎస్టీ 690, క్రీడా కోటాలో 114, దివ్యాంగుల కోటాలో 311 పోస్టులు ఉంటాయని ప్రభుత్వం వెల్లడించింది. మొత్తం పోస్టుల్లో మూడో వంతు మహిళలతో భర్తీ చేస్తామని పేర్కొంది. పోలీసు నియామకాల్లో ఎన్సీసీ కోటాపై ప్రభుత్వ నిర్ణయం సబబే. ఏబీసీ కేటగిరీలను వేరువేరుగా చూడాలన్న అభ్యర్థనను తిరస్కరిస్తూ హైకోర్టు తీర్పు. స్టెఫెనరీ క్యాడెట్ ట్రైనీ, ఎస్ఐ, అగ్నిమాపక శాఖ డిప్యూటీ జైలర్ తదితర పోలీస్ పోస్టుల నియామక ప్రక్రియలో ఎన్సీసీ కోటా నిబంధనలను సవరిస్తూ ప్రభుత్వం తీసుకువచ్చిన జీవోను హైకోర్టు సమర్థించింది. పోలీసు నియామకాల్లో ఎన్సీసీ రిజర్వేషన్లకు ఏబీసీ సర్టిఫికేట్ల వారీగా కాకుండా అన్ని సర్టిఫికేట్లకు సమాన ప్రాధాన్యతనిస్తూ 3% రిజర్వేషన్ కల్పించాలని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ కొట్టివేసింది. ఎన్సీసీలో ఏబీసీ సర్టిఫికేట్లను సమానంగా పరిగణిస్తూ ప్రభుత్వం జారీ చేసిన సవరణ జీవో 14ను సవాల్ చేస్తూ అభ్యర్థులు వేర్వేరుగా 3 పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టి ఇటీవల తీర్పు వెల్లడించింది.
సుప్రీంకోర్టు వెలువరించిన పలు తీర్పుల ప్రకారం ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నవారు అర్హతను నిర్ణయించే అధికారం నియామక మండలి పరిధిలో ఉంటుంది. ఎన్సీసీ రిజర్వేషన్ల అర్హతలపై ప్రత్యేక కేటగిరీ కింద పేర్కొంటూ నోటిఫికేషన్ స్పష్టంగా పేర్కొన్నందున 2015 నాటి నియామక ప్రక్రియను అనుసరించలేదంటూ పిటిషన్ల అభ్యంతరం లేవనెత్తడం సరికాదు. ఎన్సీసీ సి సర్టిఫికేట్కు బి కంటే ప్రాధాన్యం ఉంటుందని, అదేవిధంగా ఏ కంటే బికి ప్రాధాన్యం ఇవ్వాలని కేంద్ర హోంశాఖ సర్క్యులర్ కేవలం సలహా మాత్రమే. పిటిషన్ ప్రాథమిక శారీరక దారుఢ్య పరీక్షలో విఫలమైనట్లు తెలుసుకున్న తరువాత దాఖలు చేసిన పిటిషన్లు తిరస్కరిస్తున్నామంటూ ధర్మాసనం తీర్పు వెల్లడించింది. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.